ఎందుకు ఎందుకంటే ఎందుకని మీకు తెలియాలంటే హార్ట్ అటాక్ రావడానికి కారణం తెలుసుకోవాలి గుండె శరీరానికి సప్లై చేస్తారా లేదా ఎస్ ఆర్ నో మరి గుండెకి సప్లై చేయాలి అదే సప్లై చేసుకుంటారు దేని ద్వారా కరోనరీ హార్ట్ అనే దాని ద్వారా సప్లై చేసుకున్నప్పుడు ఏదైనా బ్లాక్ వస్తే హార్ట్ హార్ట్అటాక్ ఇక్కడ ఏమైంది గుండెకే సరిగ్గా సప్లై రావట్లేదు పునీత్ రాజ్ కుమార్ ఏం చేశాడు వన్ కిలోమీటర్ నడుచుకుంటూ పోయినాడు దగ్గర విక్రమ్ హాస్పిటల్ ఉంటే వన్ కిలోమీటర్ నడుచుకుంటూ పోయినాడు ఏమైంది ఆ సందులు లేదు మెడకూడదు దానికే సరిగ్గా సప్లై వస్తలేదు ఎవరికి గుండెకు అదే దానికే వశం అయితలేదు ఏది పోతలేదు దానికే వస్తలేదు శరీరం మొత్తం ఎట్లా సప్లై చేస్తుంది అది దుశ్యుడు హార్ట్ అటాక్ వచ్చిన వాడిని నడిపించకండి అమ్మా అంబులెన్స్ ఇక్కడే ఉందని నడిపించకండి కూర్చో పడుకోబెట్టకండి నిల్చోబెట్టకండి ఓన్లీ కూర్చోబెట్టి రెండవది టాబ్లెట్ రాసుకోండి ఫస్ట్ ఇవ్వాల్సి తీసుకోవాల్సిన టాబ్లెట్ పేరు ఏంటంటే టాబ్లెట్ డిస్ప్లిన్ ఇట్ మేక్స్ ద బ్లడ్ డైల్యూటెడ్ ఇది రక్తాన్ని పలుచగా చేస్తుంది ఇది ఏం చేస్తుంది నాన్న రక్తాన్ని పలుచగా చేస్తుంది సరే ఎక్కోస్పెడ్ ఆస్పెడ్ ఒకటేనా సార్ మూడు ఒకటే కాని ఇమీడియట్లీ వాడాల్సింది డిస్ప్రిన్ డిస్పర్సబుల్ ఆస్పిన్ టాబ్లెట్ ఇమీడియట్ గా పని చేయాలంటే డిస్ప్రిన్ వాడాలి ఓ పన్నెండు గంటల టైం తీసుకోవాలంటే ఎకోస్పిన్ వాడాలి ఆస్పిన్ అసలు వాడద్దు ఎందుకంటే అది డైరెక్ట్ యాసిడ్ ఆస్పిన్ వాడటండిస్పిన్ వాడితే డై నార్మల్ వాటికి ఎప్పుడైనా మీరు ఏది మెడికల్ షాప్ పోయి ఆస్పెన్ తీసుకున్నప్పుడు పాటు ఒక డైజిన్ కూడా తీసుకోండి ఎందుకంటే అది అసిస్టెంట్ యాసిడ్ అది పోయి లోపల ఉంటే వస్తుంది అయితే ఎకోస్పిన్ కార్డియాలజిస్ట్ ఏం చేస్తారంటే హార్ట్ పేషెంట్ కి ఎకోస్పిన్ రాస్తారు ఎకోస్పిన్ ఫుల్ ఫామ్ ఏంటి ఎంటరి కోటెడ్ ఆస్ప్రిన్ అంటే లోపలికి పోయి డైజెస్ట్ అయ్యి పని చేసే టాబ్లెట్ ఎకోస్పిన్ అది టైం పడుతుంది ఇమీడియట్లీ పని చేయాలంటే ఏమయ్యాలి డిస్ప్రిన్ ఏం చేస్తది రక్తాన్ని పల్చరీ రక్తాన్ని పల్చరీ ఎంత లాభం అయింది ఫ్రీగా ఫ్రీ సెకండ్ టాబ్లెట్ ట్రాన్స్ఫర్ టాబ్లెట్ సార్ బిట రేట్ సార్ స్ఓ ఆర్బిఐ స్ఓ ఆర్బిఐ ట ఆర్ ఏ టీ సార్ బీటర్ రేట్ సార్ బీట రేట్ దేనికింద పెట్టాలి కి వాటర్ ట నాలుగు కింద పెట్టండి ఎస్ఓఆర్ బిఐ టిఏఆర్ ఏటి ఇది దేని కింద పెట్టాలి నా ఇదేం చేస్తుంది నాన్న రక్తనాళాలని వెడల్పు చేస్తుంది ఇట్ విల్ మేక్ ద బ్లడ్ రిజల్ట్స్ డైలేటెడ్ రక్తనాళాలను వెడల్పు చేస్తుంది మనకి రక్తనాళం వెడల్పు కావాలి కరోనా ఏదైతే ఆర్టర్ సప్లై చేస్తుందో ఈ టార్గెట్ నాలు కింద పెట్టగానే కరోనా ఆర్టర్ వెడల్పు అవుతుంది ఆ బ్లాక్ పక్కకు పోతుంది గుండెకు అవసరమైన రక్తము పోతుంది ఆ క్షణానికి వాడు బతుకుతాడు ఈ రెండు టాబ్లెట్లు వేసి వాడిని కూర్చోబెట్టి స్పత్రికి పంపిస్తే నైన్టీ పర్సెంట్ మీ కళ్ళ ముందర ఎవరికైనా హార్ట్ అటాక్ వచ్చిన వాడు బతికే అవకాశాలు ఉంటాయి ఓకేనా